ఎర్పుమళ్ళ గ్రామంలో దొంగలు హల్చల్ సృష్టించారు. ఒక్క రాత్రిలోనే మూడిళ్లలో చోరీకి పాల్పడ్డారు. వికారాబాద్ జిల్లా బొమ్రాస్పేట్ మండలం ఎర్పుమళ్ళ గ్రామంలో గురువారం అర్ధరాత్రి మూడిళ్లలో చోరీకి పాల్పడిన గుర్తు తెలియని దుండగులు సుమారు పదమూడు తులాల బంగారం, ఐదు లక్షల రూపాయలు చోరీకి గురయ్యాయి. ఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.